హలో హాయ్ అండి, welcome to my channel Leela Krishna Music Vlogs. ఈ శ్రావణ మాసంలో వరలక్ష్మి వ్రతం తర్వాత వచ్చే ఆదివారం మేము ముత్యాలమ్మ పెట్టుకుంటామండి మా ఊర్లో. ఇంకా వరలక్ష్మి వ్రతం అయితే అయిపోయింది కదండి, అందుకని చెప్పేసి ఈరోజు ముత్యాలమ్మ తల్లికి పెట్టుకున్నాము. ఆ వ్లాగేనండి ఇది. ఈ ముత్యాలమ్మ తల్లికి నైవేద్యంగా ఏమేమి పెట్టాలి అంటే పులగం, అట్లాగే గోధుమ పిండిలో బెల్లం కలిపి బూరెలు వేయాలండి. ఫస్ట్ అయితే పులగం వండుతున్నాను. ఇంకా దీపారాధన చేసి వచ్చి అప్పుడు లాస్ట్లో బూరెలు వేస్తాను. ఈ గోధుమ పిండి బూరెలకి ముందులే పిండి కలిపి పెట్టేసుకోవాలండి. అప్పటికప్పుడు వేస్తే బాగోదు. మినిమం హాఫ్ అన్ అవర్ అయినా పిండి నానాలి, అప్పుడే మనకి బూరెలు చక్కగా వస్తాయి. ఇంకా పూజ అయితే అయిపోయింది. ఇంకా తల్లి దగ్గర తీసుకెళ్లాల్సినవన్నీ కూడా సర్దేసుకుంటున్నాను. ఈ ముత్యాలమ్మ తల్లికి తెల్ల చీర పెట్టాలండి, అందుకని చెప్పేసి మ్యాక్సిమం వైటే తీసుకుంటాము. ఇంకా అన్నీ అయితే సర్దేసుకోవడం అయిపోయింది. ఇంకా నేను కూడా రెడీ అయిపోయానండి. ఇంకా గుడికి స్టార్ట్ అవడమే ఆలస్యం. ఇంకా పిల్లలు, లీలా గారు అందరూ కూడా రెడీగానే ఉన్నారు. ఇంకా మేమైతే గుడికి బయలుదేరిపోతున్నామండి.
ఇదిగోనండి, ఇదేనండి ముత్యాలమ్మ తల్లి గుడి. ఎంత రష్గా ఉంటుందో. మా అదృష్టం బాగుంది కాబట్టి సరిపోయింది. మ్యాక్సిమం అయితే పర్వాలేదండి. లేకపోతే అసలు మనం ఈ నడవడానికి, ఈ వీడియో తీసుకోవడానికి కూడా ఖాళీ ఉండదు. ఇసుకేస్తే రాలదు అంటారు చూసారా, అలా ఉంటారండి జనం. ఇంకా మేము వెళ్ళినప్పుడైతే కొంచెం తక్కువే ఉన్నారని చెప్పాలి. ఇంకా మేమైతే చక్కగా ప్రదక్షిణలు అవి చేసుకొని అమ్మవారికి నైవేద్యం అది పెట్టేసి పూజ చేసుకొని ప్రశాంతంగా అయితే బయటకు వచ్చేసాము. అయితే చెప్పాను కదండి మీకు, లోపల వీడియో తీయడం అస్సలు కుదరలేదు. అందరూ మీద పడి తోసేస్తున్నారండి. అందుకని చెప్పేసి లోపల వీడియో కాదు కదా, అసలు ఫోనే లోపలికి తీసుకెళ్ళలేదు మేము. మా ఖమ్మంలో కానీ అట్లాగే మాకు చుట్టుపక్కల చిన్న చిన్న గ్రామాలు ఉంటాయి కదండి, అక్కడ కానీ ఎవరికైనా సరే కొత్తగా పెళ్ళైన వాళ్ళని ఫస్ట్ ఫస్ట్ ఈ తల్లి దగ్గరికి తీసుకొచ్చి దర్శనం చేయిస్తారండి. ఎందుకు అంటే ఆ జంట అన్యోన్యంగా ఉంటారంటండి. అదేనండి ఈ తల్లి యొక్క విశిష్టత. నాకు పెళ్ళైనప్పుడు కూడా అంతేనండి. నన్ను డైరెక్ట్గా మా అత్తగారింటికి అయితే తీసుకెళ్ళలేదు. ఊర్లోకి అడుగు పెట్టగానే ఈ తల్లి దగ్గరికి తీసుకొచ్చి పూజ చేయించి అప్పుడు ఇంటికి తీసుకెళ్లారు. అంత మహిమగల తల్లి అండి మా ముత్యాలమ్మ తల్లి. ఈ శ్రావణ మాసం హడావిడంతా అయిపోయిన తర్వాత మీకు తల్లిని ప్రశాంతంగా వీడియో తీసి చూపిస్తానండి. మీరందరూ కూడా దర్శనం చేసుకుందరు. కానీ ఈ వీడియో అయితే ఇక్కడితో అయిపోయిందండి. వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోలతో మళ్ళీ కలుద్దాం. మీ Leela Krishna Music Vlogs. అందరికీ బాయ్ అండి.